హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు ఎంతో టేస్టీ అయిన ఆంధ్ర స్టైల్ ఆవకాయ పచ్చడి ఎలా పట్టాలో చూద్దామండి. ముందుగా ఓ 30 మామిడికాయలు తీసుకుని శుభ్రంగా కడుక్కొని ఎండలో ఒక తడి ఆరబెట్టుకోవాలండి కడిగి. తర్వాత ముక్కలు కొట్టే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మనకి ఏ సైజు కావాలో ఆ సైజు ముక్కలు కొట్టించుకోవాలండి. ఆ ముక్కలు కొట్టిన తర్వాత ఇంటికి తీసుకొచ్చుకొని లోపల జీడులు కొంచెం తడి ఉంటుందండి ముక్కకి, ఆ తడి లేకుండా శుభ్రంగా తుడుచుకోవాలి. లోపల తెల్ల పొర లాంటిది ఉంటుందండి జీడి తీసిన తర్వాత, అది లేకుండా చూసుకోవాలి. అది ఉంటే ఎక్కువ కాలం పచ్చడి నిలవాగదండి. ఒకవేళ అది మనం తిన్నప్పుడు నోట్లోకి వెళ్ళినా తొందరగా అరగదండి. అందుకని చెప్పి ముక్కలన్నిటిని బాగా శుభ్రంగా తుడుచుకోవాలండి. నేను చూపించిన విధంగా మొత్తం అన్నీ తుడుచుకోవాలండి. వైట్ క్లాత్తోనే తుడుచుకోవాలి. వైట్ క్లాత్తోనే తుడుచుకోవాలండి. కలర్ క్లాత్తో తుడితే కలర్ ఏమన్నా వెలిస్తే అవి ముక్కలు అంటుకుంటాయండి. అందుకని వైట్ క్లాత్తోనే శుభ్రంగా తుడుచుకోవాలి. ఒక అర కేజీ వెల్లుల్లిపాయలు నూనె రాసి ఎండలో పెట్టుకుని పొట్టు ఒలుచుకొని ఉంచుకోవాలండి. మామిడికాయ ముక్కలు, ఆవపిండి, వెల్లుల్లిపాయలు, ఆవపిండి అండి, నూనె, మెంతిపిండి 2 కేజీలు నూనె అండి, కేజీ కారం, సాల్ట్ 1 కేజీ అండి. వీటన్నిటిని ఎండలో పెట్టి పొడి చేసుకుని ఉంచుకోవాలండి. ముక్కల్ని ఒక పెద్ద గిన్నె తీసుకొని కొలుచుకోవాలండి. గిన్నె ఎప్పుడు ఒకే సైజులో ఉండాలండి, కొంచెం లోపలికి అలా ఉండకూడదండి. ఒకే సైజులో ఉంటే అన్నీ సమానంగా ఉంటాయి. మొత్తం 4 గిన్నెలు ముక్కలైనాయండి. 4 గిన్నెలు ముక్కలైనాయండి.
దీంట్లో నూనె వేసుకొని బాగా కలుపుకోవాలండి. వేరుశనగ నూనె వేసుకొని కలుపుకోవడం వల్ల ముక్క గట్టిగా ఉంటుందండి. సంవత్సరం అంతా కూడా ముక్క గట్టిగానే ఉంటుంది. అందుకని వేరుశనగ నూనె వేసుకుని కలుపుకోవాలండి బాగా. వేరుశనగ నూనె అయినా పప్పు నూనె అయినా వాడుకోవచ్చండి. నేను కర్నూలు వేరుశనగ నూనె వాడుతున్నానండి. మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. నూనె ముక్కకు పట్టేలా కలుపుకోవాలి బాగా. కింద నుంచి పైకి కలుపుతూ కలుపుకోవాలండి. కింద ముక్కలు పైకి, పై ముక్కలు కిందకు వచ్చేలాగా నూనె అంతా ముక్కలు పట్టేలా కలుపుకోవాలండి. కలుపుకుని పక్క తీసుకోవాలండి. మళ్ళీ ఒక గిన్నె తీసుకుని మనం ఇందాక మామిడికాయ ముక్కలు ఏ గిన్నెతో అయితే కొలిచామో ఆ గిన్నె తీసుకోవాలండి. 4 గిన్నెలు మామిడికాయ ముక్కలకండి ఒక గిన్నె కారం అండి. ఇది పచ్చికారమేనండి. ఇక్కడ మిల్లుల్లో ఆడతారండి, పచ్చికారం అని అమ్ముతారు, అదేనండి ఇది. బాగుంటుందండి పచ్చళ్ళకి ఇది. 4 గిన్నెలకి ఒక గిన్నె కారం అండి. ముందుగా ఎండలో పెట్టి మిక్సీ ఆడుకున్న ఆవాల పొడి అండి ఇది. ఆవపిండి అండి ఇది. ఆవపిండి సగం వేసుకుంటే చాలండి. అంటే హాఫ్ గిన్నె వేసుకుంటే చాలండి. కారం గిన్నె, ఆవపిండి ఏమో హాఫేనండి, హాఫ్ గిన్నె. మెంతిపిండి పావు, 4 వంతుల కారానికండి 2 వంతులు ఆవపిండి, ఒక వంతు మెంతిపిండి అండి. 3 వంతులు ఉప్పు అండి. 3 వంతులు ఉప్పు అండి. అంటే హాఫ్ గిన్నె మీద కొంచెం ఎక్కువ అండి.
మొత్తం కలిసేలా మిక్స్ చేసుకోవాలండి. పైనుంచి కిందకి కలుపుతూ మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఈ ఆవపిండి, మెంతిపిండి అన్నీ కలుస్తాయండి. బాగా బాగా కలుపుకోవాలండి. కింద నుంచి పైకి కలుపుతూ కలుపుకోవాలండి. బాగా కలుపుకోవాలండి. నూనె పట్టించిన మామిడికాయ ముక్కలు తీసుకుని నూనె పట్టించిన మామిడికాయ ముక్కల్ని ముందుగా తయారు చేసుకున్న ఉప్పు, కారం, ఆవపిండి, మెంతిపిండి దాంట్లో వేసి కలుపుకోవాలండి. అలా మొత్తం ముక్కలు వేసుకుని కలుపుకోవాలండి. మొత్తం ముక్కలు వేసి కలుపుకోవాలండి. కలుపుకొని ఇందాక మిగిలిన ఆయిల్ కూడా వేసి మొత్తం మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. ఇందాక మిగిలిన ఆయిల్ ఉంది కదండి, అది కూడా వేసుకుని మొత్తం కలిసేలా కలుపుకోవాలండి. కలుపుకొని ముందుగా ఒక అర కేజీ ఎల్లుల్లిపాయలండి ఎండలో పెట్టి పొట్టు తీసుకున్న ఎల్లుల్లిపాయలు ఒలుచుకుని ఉంచుకోవాలండి. ఇది బాగా కలిపిన తర్వాత ఎల్లుల్లిపాయలు కూడా వేసి బాగా కలుపుకోవాలండి. పొట్టు తీసినాయండి ఇవి, ఎండలో పెట్టి పొట్టు తీసిన వెల్లుల్లిపాయలండి. బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకుని ఒక గిన్నెలో తీసుకుని ఉంచుకోవాలండి. మూడో రోజు మళ్ళీ కలుపుకోవాలండి. మనకు అన్నీ సరిపోయినాయి. ఇందాక నూనె లేనట్టు కనిపించింది కానండి, నూనె పైకి తేలుతుంది మూడో రోజుకి ఇలాగా.
టేస్ట్ చూసానండి, ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. ఇవి పెరుగు బకెట్లో కానీ జాడీలో కానీ స్టోర్ చేసుకుని ఉంచుకోవచ్చండి. నేను పెరుగు బకెట్లో తీస్తున్నానండి. పెరుగు బకెట్లో తీసుకుని ఒక వైట్ క్లాత్ తీసుకుని మొత్తం కట్టేయాలండి, గాలి వెళ్ళకుండా. ఎంతో టేస్టీ అయిన ఆవకాయ పచ్చడి రెడీ అయ్యిందండి. చాలా టేస్ట్గా ఉందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. పక్కా కొలతలండి ఇవి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.